అస్సలాము అలైకుం. Welcome to J24 News. అందరికీ నమస్కారం. గత 3 రోజుల నుంచి నా హెల్త్ సిట్యుయేషన్ బాగా ఉండలేకపోవడం వలన మీ మధ్యలో రాలేకపోయాను. తీవ్ర కడుపు నొప్పితో నేను బాధపడాను. అపెండిసైటిస్ సర్జరీ నాకు జరిగింది. హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాను. బట్ నార్మల్ అపెండిసైటిస్ ఆపరేషన్స్ కన్నా, సర్జరీ కన్నా కొంచెం ఇది నాకు పెయిన్ హెవీగా ఉండడం వలన డాక్టర్స్ అబ్జర్వేషన్లో పెట్టారు నాకు. అండ్ పెయిన్ ఇంకా ఉంది. బట్ మీ అందరి దయ వల్ల, మీ అందరి ఆశీస్సుల వల్ల పెయిన్ ఇప్పుడు తగ్గుతూ తగ్గుతూ ఉంది. నేను నార్మల్ వార్డ్కి షిఫ్ట్ కూడా అయ్యాను. మీ అందరి ఆశీర్వాదాలు నాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. నా కోసం దువా చేసిన, ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. అండ్ నన్ను చూడడానికి హాస్పిటల్కి చాలామంది విచ్చేశారు. కొంతమందిని నేను కలవలేకపోయాను. హాస్పిటల్లో ఐసీయూ వార్డులో ఉన్నప్పుడు ఎవరితో కూడా ఫోన్లో కూడా మాట్లాడలేకపోయాను. డాక్టర్స్ అడ్వైజ్ ఏమంటే, ఒక 1 వీక్ వరకు ఎక్కువ ఫోన్లో మాట్లాడొద్దు అండ్ ఎవరితో కూడా కలవద్దు, ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటే నేను అందరికీ దూరంగా ఉన్నాను. ఇక్కడ వచ్చిన శ్రీనివాస్, మాజీ మంత్రి, మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ గారికి, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారికి, జీవీజీ నాయుడు గారికి, ఇస్లామిక్ స్కాలర్ అహ్మద్ నక్ష్బందీ గారికి, హజరత్ అహ్మద్ నక్ష్బందీ గారికి, ఇంకా నా మిత్రులు, నా స్టాఫ్, J24 News కుటుంబం అందరూ, నాకు చూడడానికి వచ్చిన నా కుటుంబ సభ్యులకు, నా కోసం దువా చేస్తున్న ప్రతి ఒక్కరికి, నా కోసం ఇక్కడ నా సర్జరీ జరుగుతున్నప్పుడు, నేను ఐసీయూలో ఉన్నప్పుడు వేచి చూసిన ప్రతి ఒక్కరికి నా పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు. Thank you. And నేను ఇంకా మంచిగా త్వరగా కోలుకోవాలంటే మీ అందరి సహాయ సహకారాలు, ప్రార్థనలు కావాలి. అండ్ ఎవరితో ఫోన్లో మాట్లాడలేకపోయాను, దానికి నేను సారీ. ఇంకా 2-3 రోజులు నేను మాట్లాడలేకపోవచ్చు, ఎందుకంటే నేను వాయిస్ మాట్లాడుతుంటే అది స్టమక్ మీద ఎఫెక్ట్ పడుతుంది. నా వాయిస్ చూసి అర్థం చేసుకోవచ్చు మీరు. సో గుడ్ మార్నింగ్ తెలంగాణ with Jilani programme అతి త్వరలో ఆ ప్రోగ్రాంతో మీ ముందుకు త్వరగా వస్తానని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.